ఇంతకుముందు మాట్లాడినట్టు జయశంకర్ సారు జీవితం అంతా కూడా ఏదైతే పాఠ్య పుస్తకాల్లో ఏ రకంగా అయితే స్టార్టింగ్ నుంచి ఆ నుంచి చివరి వరకు ఏ రకంగా ఉంటుందో, జయశంకర్ సార్ జీవితం కూడా తన ఉద్యమ ప్రస్థానం మొదలైన తర్వాత అదే పరిస్థితి ఉండే. ఎక్కడ వామపక్ష భావాలతోని పాటు మరి ఎక్కడ కూడా ఉద్యమాలు జరిగినా, ఆనాడు తెలంగాణ ఉద్యమం లేనప్పుడు కూడా మరి అనేక మందిని ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి, ఉమ్మడి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు, అక్రమాలకు మరి ప్రజల్ని తనకున్నటువంటి ఆలోచన, తనకున్నటువంటి శక్తిని ఇచ్చేయటం కొరకు అనేక రకాలుగా క్లాసులు చెప్పి అనేక ఉద్యమకారుల్ని తయారు చేసిన దాంట్లో కీలకంగా ప్రొఫెసర్ జయశంకర్ సార్. మరి అదేవిధంగా మరొకరు ఏదైతే దోపిడీకి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా నీ బాంచన్ని కాల్మొక్త ద్వారా మరి ఆ రోజు అనేక తెలంగాణతో పాటు మరి ఉత్తరాంధ్ర కానీ రాయలసీమలో కానీ మరి అనేక ప్రాంతాల్లో వివిధ రకాల రూపాల్లో దోపిడీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ఇంకా మూడో విశ్వాసంతో పాటు మరి ఇంకా బానిసత్వం అనేక రకాలుగా ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి వాళ్ళందరినీ కూడా ఐక్యత చేసిన దాంట్లో కీలకంగా మరి గద్దరన్న గారు తన పాటతో పాటు తన మాటతో పాటు ఈ రాష్ట్రంతో పాటు ఉమ్మడి రాష్ట్రంలో అనేక రాష్ట్రాల్లో దేశంలో మరి అనేక ప్రాంతాల్లో ఎక్కడ పీడిత ప్రజలు కష్టజీవులు మరి ఎక్కడైతే అణగారిన వర్గాలు బాధలతో సాధనతో ఉన్నటువంటి దాంట్లో తన పాటతో మరి ప్రజలందరినీ చైతన్యం చేసిండు. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాం సర్కారోడా, బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నైజాం సర్కారోడా, నీవు చెప్పినట్టు వినకపోతే ప్రజలు తిరుగుబాటు చేసి నీ గోరి కడతారు కొడుకో నైజాం సర్కారోడా అని చెప్పినటువంటి మహానాయకుడు గద్దరన్న. అనేక ఉద్యమకారులను తయారు చేసి ఈ వ్యవస్థలో లోపాలున్నాయి, విద్యా వ్యవస్థతో పాటు అనేక రంగాల్లో ఇవాళ ఒక పరిజ్ఞానం చెందాలి, ఈ వ్యవస్థలో ఇంకా నువ్వు నేను అనేది కాకుండా చేయాలనే దాంట్లో మరి గద్దరన్న చేసిండు. మరి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో అనేక మంది పదవుల కోసం అనేక మంది వాళ్లకు లాభాల కోసం చేసిన తర్వాత మొదటి దశ అంతా కూడా కుంటుపడి అనేక మంది నిరాశ అవుతున్నటువంటి పరిస్థితుల్లో ఆ నిరాశకారులు కాదు, ఈ తెలంగాణ రాష్ట్రం వస్తే ఒక రోడ్లు వస్తాయి, ఒక పాఠశాల మంచిగా అవుతుంది, ఒక ఉపాధ్యాయ పోస్టులు భర్తీ అవుతాయి, లేకపోతే ఇంకా అనేక రకాలుగా ఒక కరెంటు మంచిగా ఉంటుంది, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి, మరి అదేవిధంగా పంట పొలాలు పండుతాయి, ఇవన్నీ జరుగుతాయి. ఈ తెలంగాణకు సంబంధించినటువంటి పక్క పొట్టి గోదారి గోదారి పారేటి గోదారి చుట్టూ నీళ్ళు ఉన్న తెలంగాణకు చుక్క నీళ్లు దొరకలే అనే పరిస్థితిని ఆనాడు ఎలుగెత్తి చాటినటువంటి అనేక మంది కవుల ఆలోచనని, కళాకారుల ఆలోచనని, మేధావుల ఆలోచనని తీసుకొని ముందుకొచ్చినటువంటి నేతలు ఇద్దరు. ఒకరి యాదిలో ఒకరి మదిలో, గద్దరన్న మదిలో, జయశంకర్ సార్ యాదిలో అనే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా బీజాలు పోసుకొని అనేక రకాలుగా వాళ్ళు ఈ రాష్ట్రము ఈ దేశము ఎప్పటి వరకు ఉన్నా, ఈ సంపద ఎప్పటి వరకు ఉన్నా కానీ వాళ్ళని మర్చిపోయే సంపద ఒక్కటి కూడా ఉండదనేది కూడా గుర్తుంచుకోవాలి. అందుకే భయమెరగని నేతలు ఇద్దరు కూడా, భయమెరగని నేతలు ఈ రాష్ట్ర సాధన కోసం ఎన్ని ఇబ్బందులైనా గద్దరన్న లాంటి వాళ్లకు వెన్నులో తూటదలిగినా మరి చిరకాలం కూడా ఈ రాష్ట్రం ఏర్పడితే నా చిన్న స్వప్నమని ఆనాడు మాట్లాడి చిరకాలం కూడా అదే తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత ఇంకా లోపాల్ని ఎత్తించి మరి అదేవిధంగా ప్రభుత్వాలకు కానీ ప్రశ్నించి మరి చిరకాలం వరకు ప్రజల వైపు ఉన్నటువంటి నాయకుడు గద్దరన్న. అందుకే ఇవాళ అనేక రకాలుగా రూపాలు చేసి అనేక మందిని చైతన్యం చేసి మరి ఇవాళ ఈ తెలంగాణలో విముక్తితో పాటు తెలంగాణ ప్రజలందరూ కూడా ఇవాళ స్వేచ్ఛ జీవులుగా ఇవాళ బతకడం కొరకు ఇవాళ కనీసము ఈ రకంగా ఉండటం కొరకు అనేక మంది త్యాగాలు చేసిన దాంట్లో వీళ్ళిద్దరు కీలకంగా పాత్ర అనేది కూడా గుర్తుంచుకోవాలి.
పాఠశాలల విషయాలకు వచ్చినా కానీ, హాస్టల్ల విషయాలకు వచ్చినా కానీ, కాలేజీల విషయాలకు వచ్చినా కానీ, ఉపాధ్యాయులు కానీ, ప్రొఫెసర్ల విషయంలో కానీ, ఏ విషయాలైనా కానీ ప్రశ్నించి ప్రభుత్వాలను ఇటువైపు మళ్లించి ఆలోచన చేసి పరిష్కారం చూపినటువంటి నాయకులు ఇద్దరు కూడా ఈ ఒక్కొక్క చెందినటువంటి వాళ్ళు. అందుకే అన్న చెప్పినట్లు, సూరిబాబు అన్న చెప్పినట్లు ఈ రాష్ట్రంతో పాటు ప్రజల సమస్యల పట్ల అవగాహనతో పనిచేసినటువంటి వ్యక్తుల జీవిత చరిత్రను, వాళ్ళ ఆదర్శాలను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో అనేక మంది తెలంగాణతో పాటు ఈ రాష్ట్ర సాధనలో ఇబ్బందుల కోసం అనేక మంది త్యాగాలు చేశారు. కాబట్టి వీళ్ళిద్దరు కూడా కీలకంగా చేసినటువంటి చరిత్ర పిల్లలకు అవసరం. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు సంబంధించినటువంటి మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్కు మరి ఎంతో లాభమైనటువంటి పనులు జరుగుతూ ఉండే, కానీ అలాంటి పని ఎక్కడ కూడా చేయలే. నా పిల్లలు భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద ఇవన్నీ అనుభవించాలి, వాళ్ళు మంచి చదువులు చదువుకోవాలి, వాళ్ళు మంచి తిండి తినాలి, మంచి హాస్టల్ కావాలి, మరి ఉద్యోగాలు కావాలని కొట్లాడిన దాంట్లో కీలకంగా మరి జయశంకర్ సార్. మరి దాంతోపాటు రాష్ట్రము ఈ రకంగా ఏర్పాటు చేయాలి, ఈ రకంగా ఉంటే ఇట్లుంటుందని చెప్పిన దాంట్లో మరి వాళ్ళ భూమితో పాటు ఇండ్ల సమస్య, అన్ని సమస్యలు, పేదలకు విద్యా వైద్యం కావాలని కొట్లాడిన దాంట్లో మరి వాళ్ళ గద్దరన్న లాంటి వాళ్ళు. అందుకే వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా వాళ్ళ ఆదర్శాలు, వాళ్ళ భావాల్ని ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఖచ్చితంగా ఆ చరిత్రను ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు చెప్పకపోయినా ఎవరో ఒకళ్ళు మాట్లాడి వాళ్ళ చరిత్రను ఎక్కడనో ఎక్కడనో చెప్పే పరిస్థితి వస్తుంది. కాబట్టి వాళ్ళ ప్రభుత్వాలు గుర్తించుకోవాలి. పట్టింపులు కానీ, లేకపోతే వీళ్ళు చేసింది నేను ఇది చేస్తాను, లేకపోతే ఇంకొకరు చేసింది నేను ఇది చేస్తాను అంటే అది చరిత్ర, ప్రజల మదిలో ఉన్నటువంటి చరిత్ర ఎప్పుడు కూడా ఎవరు కూడా తూడ్చేయలేరు, ఎవరు కూడా చెరిపేయలేరు. మేము ఈ చిన్న కార్యక్రమాన్ని ఈ ప్రాథమిక పాఠశాలలో ఎంచుకోవడం జరిగింది. మిత్రుడు రవీణకు మరి నరేష్ అన్నకు ఫోన్ చేసి ఈ పాఠశాలలో చిన్న అవసరాలకు ఎప్పుడైనా ఏదైనా మేము పెద్ద సమస్య పరిష్కరించవచ్చు, కానీ వల్ల ఇలా యాదిలో మదిలో ఉన్నటువంటి జయశంకర్ సార్, గద్దరన్న జీవితాలకు సంబంధించి ఒక నాలుగు మాటలు మాట్లాడుకొని వాళ్ళకి చిన్న నోట్ బుక్స్, ఈ పెన్నులు పండ్ల పంపించేద్దామంటే వాళ్ళిద్దరు కూడా ఇక్కడ వచ్చి మీకు సంప్రదించడం జరిగింది. మీకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ ఇవాళ ఈ సమస్యల పరిష్కారంతో పాటు ఉపాధ్యాయులకు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కూడా అనేక రకాలుగా కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇవాళ అమ్మ పాఠశాలతో పాటు ఇవాళ అనేక కార్యక్రమాలు చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనం ఒకటే ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏ స్థాయి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చినటువంటి వ్యవస్థలో ఇవాళ ఆనాడు చదువు చదవలేని, బెంచీలు లేని, లేకపోతే స్కూలు లేని, టీచర్లు లేని పాఠశాలలు ఇవాళ అంతో అంతో ఇవాళ కొంచెము ప్రభుత్వాలతో పాటు ప్రశ్నించే వాళ్ళు, ఉద్యమకారులు అందరూ కూడా ప్రభుత్వాలకు గైడ్ చేస్తే ఇవాళ ఈ పరిస్థితికి వచ్చింది. మేము చాలి చాలని తిండితోని లేకపోతే అనేక ఇబ్బందులతోని గద్దరన్న లాంటి పాటలు విన్న తర్వాతనే ఇవాళ ప్రేరణతోని ఉద్యమకారుల ఆలోచనతోని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులం. మరి ఇవాళ తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత రెండో దశ అనేక మంది తయారై ఇవాళ మాట్లాడడం కానీ ఇవాళ అనేక ఆలోచనతోని సామాజిక సేవలు చేయడం అనేది కూడా చాలా మంది రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకే మీరు మీ వంతుగా బాధ్యతగా మీరు ఇంకా పిల్లల్ని తయారు చేయండి. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పేదకు సంబంధించినటువంటి పేద పిల్లలు, మరి అదేవిధంగా వాళ్లకు సంబంధించినటువంటి ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఇక్కడ ఉన్నటువంటి సామాజిక సేవతో పాటు నేను ఇంకొకరికి సాయం చేయాలనే ఎవరున్నా వాళ్ళ సాయం తీసుకొని పిల్లలకు ఏదన్నా వారికి సంప్రదించి తీసుకుంటే తప్పు కాదు. కాబట్టి ఆ రకంగా చేసే వాళ్ళ సహకారం తీసుకోండి. దాంట్లో మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. మేము వ్యక్తుల కొరకు ఎవరి మెప్పు కొరకు కాదు, మేము వచ్చిన జీవితాలు, మేము వచ్చినటువంటి ఆలోచన దాన్ని ఇంప్లిమెంట్ చేసి మరి ప్రజల మధ్యలో ఎప్పుడుతో పాటు వాళ్ళకు ఉండటం కొరకే లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ఇవాళ ఆ రకంగా ప్రజల సేవకు మానవ సేవ, మాధవ సేవ లాంటి ఆలోచనను ముందుకు తీసుకుపోయి ఇవాళ అనేక మంది ఈ దేశం కోసం, రాష్ట్రం కోసం త్యాగాలు చేసినటువంటి వాళ్ళ వర్ధంతులు జయంతులతో పాటు వాళ్ళ వర్ధంతులు జయంతుల సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు మాకు తోచినంత సాయం చేయడం ఇవన్నీ మాకు ఉన్నటువంటి ఆలోచన. అందుకే మీరు ఎప్పుడు ఈ పాఠశాలకు ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా వీళ్ళ దృష్టికి తెచ్చినా మా దృష్టికి తెచ్చినా మేము ఎప్పుడు మీకు అండగా ఉంటామని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా మరి అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులతో పాటు ఉపాధ్యాయ బృందానికి, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి యువజన మిత్రులందరికీ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున ముందుగా ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను.
మరి ముఖ్యమైనటువంటి కీలక భూమిక పోషించినటువంటి తరుణంలో మరి మలి దశలో ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎంతో వారి కృషి మనము మరవలేనటువంటిది. వారు చేసినటువంటి వారి ఏదైతే ఉందో వాళ్ళు వారి సిద్ధాంతం, ఆ సిద్ధాంతానికి అనుగుణంగా మరి మనకు ఈ తెలంగాణ అనేటువంటిది రావడం జరిగింది. దాంట్లో వాళ్ళ యొక్క పాత్ర చాలా ముఖ్యం ఉంది జయశంకర్ గారిది. ఎందుకంటే మేము కూడా వారితో పాటు 42 రోజులు మరి సమ్మెలో పాల్గొనడం జరిగింది, మొత్తం ప్రభుత్వ ఉద్యోగులందరూ. దాంట్లో కూడా మరి ఉపాధ్యాయుల పాత్ర కూడా కీలకం ఉండే దాంట్లో మలి దశలో జరిగినటువంటిది. తర్వాత రెండోది ఏంటంటే మన గద్దరన్న గారు కూడా వారి యొక్క మరి తెలంగాణ అప్పుడు మనం ఏదైతే పోరాటం జరుగుతుందో ఆ పోరాటంలో వారి యొక్క స్ఫూర్తి మనము ఉస్మానియా యూనివర్సిటీ గురించి అని కానీ పాటలు కానివ్వండి అన్ని రకాలుగా ఎంతో యువతను, విద్యార్థుల్ని, అదేవిధంగా ఉద్యోగులను అందరినీ ఉత్తేజపరిచేటటువంటి విధంగా వీరు చేయడం జరిగింది. వారి ద్వారానే మరి మన తెలంగాణ ఉద్యమం కూడా మన కొంచెం సుముఖంగా అయిందని నేను అనుకుంటున్నాను. వీరిద్దరూ చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ గురించి కానివ్వండి, మలి దశలో తెలంగాణ ఉద్యమం గురించి కానివ్వండి, తెలంగాణ రావడంలో వీరు చేసినటువంటి పాత్ర ఎంతో ఉంది. మరి అటువంటి వారి యొక్క జయశంకర్ గారి జయంతి, మరి అదేవిధంగా గద్దరన్న గారి వర్ధంతిని కూడా మరి మా పాఠశాలలో వీరందరూ గ్రామ పెద్దలందరూ వచ్చి కూడా మరి మా పాఠశాలలో ఎంచుకొని మరి చేయనటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి మాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాఠశాలకు మాకు సంబంధించి మరి మన గ్రామ పెద్దలు అందరూ కూడా మరి మా పాఠశాలని ఎన్నుకొని మరి గత సంవత్సరం కూడా మరి ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది.
అదేవిధంగా ఇప్పుడు కూడా మరి మా పాఠశాలని మా విద్యార్థులకు నోట్బుక్లు మరియు పెన్నులు, తర్వాత ఫ్రూట్స్ అన్నీ కూడా ఇవ్వడం చాలా సంతోషం. మా తరఫున, మా పాఠశాల తరఫున మేమందరం కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇకపోతే ముఖ్య విషయం ఏంటి అంటే,
ఈరోజు తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ గారి జన్మదిన సందర్భంగా ఈ సభ ఏర్పాటు చేసినందుకు జన వికాస్ సంస్థ అధ్యక్షుడు తెడ్డుపోశెట్టి గారిని అభినందించక తప్పదు. ముఖ్యంగా మన అలాగే ప్రజా గళం ద్వారా, తన గళం ద్వారా పేద ప్రజల సమస్యను మన ప్రభుత్వాల దృష్టికి తీసుకొచ్చిన గంధర్వ జయంతి కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మరి మనం చదువుకున్నప్పుడు గతంలో ఎందరో మహానుభావుల జీవిత చరిత్ర మన పుస్తకాలు మనకు చదివించారు. ఈ నేటి యుగంలో కూడా వీళ్ళిద్దరి చరిత్ర పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని మీ ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇది నలుగురికి ఆదర్శవంతమైన ఇద్దరు మహనీయులు కాబట్టి వీరి జీవిత విశేషాలు కూడా పిల్లలకు తెలియాల్సిన అవసరం ప్రభుత్వానికి, ఈ సమాజానికి ఉంది. కాబట్టి అందరూ దీన్ని గమనించి దీని పాఠ్యపుస్తకాలు చేర్చాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.
నిరుపేదలైన పిల్లలందరికీ కూడా ఇక్కడ పుస్తకాలు, పెన్నులు, బనానా కానీ, అదేవిధంగా ఇప్పటిదాకా మా హెడ్ మాస్టర్ ఒక చిన్న కోరిక కోరిండు, నల్లలు వస్తలేవని. అదే విషయాన్ని జన వికాస్ సేవా సంస్థ జిల్లా అధ్యక్షుడైనటువంటి తిడ్డుపోశెట్టి అన్నగారు సెక్రటరీ గారికి ఫోన్ చేయడం జరిగింది. ఇప్పుడు తొందరలో నల్ల కూడా పిడి చేస్తామని చెప్పారు. దానికి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరియు స్కూల్ ప్రధానోపాధ్యాయులు హనుమంతరావు సార్ గారికి.
ముందుగా ఏంటంటే మన జన వికాస్ సేవా సంస్థ ఆధ్వర్యంలో తెడ్డుపోశెట్టి అనేక కార్యక్రమాలు చేశారు. నేను చెప్పడం కాదు, మీకు అందరికీ తెలుసు. చాలా అంటే చాలా చేస్తారు నిరుపేదలకు ఆదుకోవడం కానీ ఏదన్నా కానీ. మరియు మరి ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఏంటంటే అన్న, నవీపేటలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ సమస్య ఉన్నా కానీ కలం మీడియా, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందులో మీ పాత్ర కీలకంగా ఉంటుందన్న. ఏ మార్పు అన్నా కానీ మీ ద్వారానే వస్తుంది. కొద్దిగా ఇంత ఈ మధ్యలో చాలా అంటే చాలా మార్పు వచ్చిందన్న. మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అన్న. అలాగే ఇప్పుడు వచ్చిన న్యూ స్టాఫ్ నేను చూస్తున్నా గత 2 నెలలుగా. ఇంతకుముందు విద్యార్థి స్టాఫ్ ఉండే వాళ్ళు కూడా బాగానే చెప్తుండే. ఇప్పుడు వచ్చిన స్టాఫ్ ఆఫ్టర్ 2 మంత్స్లో ఎంత అంటే పిల్లలకు బ్రిలియంట్ చేస్తుండ్రు. వాళ్ళకు నా హృదయపూర్వక పాదాభివందనాలు చెప్తున్నాను. ఇంతటితో నేను ముగిస్తున్నాను.